పరశురాముడు తన కన్న తల్లి శిరస్సును ఎందుకు ఛేదించాడు మనం తెలుసుకుందాం. ఒకసారి జమదగ్ని మహర్షి ఒక యజ్ఞం చేస్తూ ఉండగా అతడికి నీరు అవసరం అవడంతో తన భార్య అయిన రేణుకాదేవిని పిలిచి సరోవరానికి వెళ్లి నీటిని తీసుకుని రమ్మంటాడు. అప్పుడు రేణుకాదేవి నీటి కోసం సరోవరానికి వెళుతుంది. అదే సమయంలో ఆ సరోవరంలో చిత్రరథుడు అనే గంధర్వుడు అతడి భార్యలతో కలిసి జలక్రీడలాడుతూ ఉంటాడు. ఆ సంఘటన చూసిన రేణుకాదేవి క్షణకాలం పాటు తనను తాను మైమర్చిపోయి చూస్తూ ఉంటుంది. అంతలోనే తన భర్త నీటిని తీసుకుని రమ్మనడం గుర్తుకు వచ్చి పచ్చి మట్టితో కుండను తయారు చేయబోతుంది. కానీ ఎంత ప్రయత్నించినా విఫలం అవడంతో వట్టి చేతులతోనే ఆశ్రమం చేరుకుంటుంది. ఆలస్యంగా ఖాళీ చేతులతో ఇంటికి వచ్చిన భార్యను చూసిన జమదగ్ని తన దివ్య దృష్టి ద్వారా జరిగింది తెలుసుకుని తన యజ్ఞాన్ని భంగపరిచి అతడి ఆజ్ఞను మీరినందుకు కోపగించి వారి యొక్క ఐదుగురు కుమారులను పిలిచి రేణుకాదేవి శిరస్సును ఛేదించమంటాడు. మొదటి నలుగురు తన తల్లిని చంపడానికి ఇష్టపడలేదు. చివరివాడు అయిన పరశురాముడు తన తల్లి అయిన రేణుకాదేవి తలను నరికివేస్తాడు. అది చూసిన జమదగ్ని సంతోషించి పరశురాముడిని ఏమైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు పరశురాముడు తన తల్లిని మరలా బ్రతికించమంటాడు. అలా రేణుకాదేవి మరలా ప్రాణం పోసుకుంటుంది.